జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించి ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా మేము ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కష్టానికి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు కైవసం చేసుకోగలిగాం. ఎందుకంటే ఒం- ఒంటి చేత్తో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుంటానండి ఏ పార్ ఏ ప్రభుత్వంలో లేదా ఏ పార్టీ కూడా ఆ రోజు ఊహించలా. కానీ విని ఎరుగని రీతిలో పార్టీ స్థాపించి పార్టీని స్థాపించిన రెండో టర్మ్లోనే నూట యాభై ఒక్క మంది సీట్లు గెలిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రజలందరూ కూడా నీరాజనాలు పడతా ఉన్నారు. ఎందుకంటే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రజల యొక్క ఇబ్బందులు ఏమున్నాయి, ప్రజల యొక్క కష్టాలు ఏమున్నాయి, అవన్నీ నేను గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎలా తీర్చాలనేటువంటి దాని మీదే ఆయన ఈ పద్నాలుగేళ్ల కష్టం మొత్తం కూడా ఉంది. ఏదైతే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ప- ప్రతి పేదవాడి కష్టంలో, ఎందుకంటే పాదయాత్ర, ఆ పాదయాత్ర మామూలు పాదయాత్ర కాదండి, ప్రతి ఒక్క గుండెని కూడా టచ్ చేసినటువంటి పాదయాత్ర. ఆ పాదయాత్రలో ఏవైతే ప్రజల యొక్క కష్టాలు నష్టాలు కావాల్సినటువంటి అర్జీలన్నీ విన్నవించుకొని వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నవరత్నాల పథకాలతో ప్రతి ఒక్క పేదవాడి గుండెని కూడా తాకినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేదవాడికి పథకాలు అందాలి, ఉచిత విద్య, ఉచిత వైద్యం అందాలనేటువంటి సంకల్పంతో జ- ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దానికన్నా భిన్నంగా, ఎందుకంటే వాళ్ళు చూసాం మనం ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకోవాలంటే మరి అమ్మఒడి ఇచ్చి చాలా కుటుంబాల్లో తల్లులకి ఆర్థికంగా వెసులుబాటు కలిగించినటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నాడు నేడు కని విని ఎరుగని రీతిలో పిల్లవాడు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నాడంటే ప్రతి ఒక్క పిల్లవాడు కూడా చల్ చల్లని దీవెలతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అదే కాకుండా అవ్వాతాతలు పెన్షన్ అవ్వచ్చు, చేయూత అవ్వచ్చు, ఇంకా అనేక రకాలది. అలాగే మహిళలకు పెద్దపీట వేసి మహిళా లోకాన్ని కూడా మీరందరూ కూడా రాజకీయాల్లోకి రావటం, ఇవాళ రాజకీయాలు రావటం వల్లే కాదు, ఇవాళ నేను విజయవాడ నగరంలో డిప్యూటీ మేయర్గా ఉన్నాను జగనన్న ఆశీస్సులతో. మరి అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా జగనన్న కష్టంలో నష్టంలో పాలు పంచుకొని మళ్ళీ ఒక్కసారి రేపు ఇరవై నాలుగు రేపు ఎలక్షన్లలో ప్రతి ఒక్క మహిళ కూడా, మా మహిళా సైన్యం మొత్తం ఇక్కడే ఉంది, మా మహిళా సై- సైన్యం మొత్తం ఏ ముక్త కంఠంతో చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇరవై నాలుగులో ఫామ్ చేయటం, అధికారంలోకి రావటం అనేటువంటిది పక్కా. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళను కూడా ఆయన టచ్ చేసి మీకు ఎంత కష్టం ఉంది, ఎంత ఇబ్బంది ఉంది అనేటువంటి దాని మీదే పరిపాలన సాగింది. ఇవాళ ఆరి- ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి మా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కేక్ కటింగ్ చేసుకున్నాం. మా మహిళలందరూ కూడా జై జగన్ అనేటువంటి నినాదం. జై జగన్.
జై జగన్ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్.